హాయ్ యూట్యూబ్ వ్యూవర్స్, ఇది సరదా కథ అనమాట. సరదా కథలు. ఈ ఇది వచ్చేసి దెబ్బకు దెబ్బ. అనగనగనగనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో సుబ్బన్ అనే రైతు ఉండేవాడు. ఆయనకు కొద్దిపాటి పొలం ఉందంట. కొన్ని ఆవులు కూడా ఉన్నాయంట. పంటలో కంటే పొలంలో త్వరితమైన రాబడి ఉండడం చేత తన దగ్గరున్న ఆవుల సంఖ్యను ఎక్కువ చేసుకున్నాడంట సుబ్బన్న. నిజమే కదా, పంటలో వచ్చే పెట్టుబడి రాబడి కన్నా ఈ పాడి పశువులను ఎక్కువ మంచి లాభం. చివరికి సుబ్బన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువైందంటే ఆయనకి తన ఆవు ఆవులు ఒకదాన్ని కొట్టం బయట కట్టేయక తప్పలేదు. కొట్టం చోట లేదంటే లేదా లేదా మరి తన దగ్గరున్న ఆవులన్నింటిలో అనుకువైన ఒక సన్నని ఆవును బయట కట్టేస్తూ ఉన్నాడు ఇప్పుడు సుబ్బన్న. ఆ ఆవు చాలా మంచిది. అది ఎంత మంచిదంటే ఆ సమయం ఏ సమయంలో సరే పాలిచ్చేదంట పాపం మంచిగా. దూడను వదలాల్సిన పని కూడా లేదంట. అంత మంచిది, పాలిచ్చేంత సాధువైన ఆవు అదనమాట. అలాంటి మంచి ఆవును బయట కట్టడం జరిగింది. నిజంగా అంటే అది ఎప్పుడు కాసినప్పుడు మధ్యాహ్నమా ఎప్పుడు పగులా రాత్రి అని ఎప్పుడు అనుకోదన్నమాట. అంత బాగా ఇస్తుంది. సుబ్బన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉంది. రోజు ఇంకా తెల్లవారక ముందే అది తన గంభీరమైన కూతతో వీధిలో వారందరికీ నిద్ర లేపేదన్నమాట పాపం. ప్రతిరోజు ఆ కోడిపుంజు చూసే మూడవ కూతకు సుబ్బన్న మేల్కొని పాలు పిండడానికి కొట్టం లేకపోయేవాడు. సుబ్బన్న దినచర్యను గమనించిన పక్కింటి ఆమె పిసినారి పుల్లన్న పుల్లమ్మ ఒక దురాలోచన వచ్చింది. ఆమె రోజు తొలి కోడి కూతకే మేలుకోవడం మొదలుపెట్టింది. లేచిన వెంటనే గబా గబా సుబ్బన్న దొడ్లోకి పోయేది. కొట్టం బయట కట్టేసి ఉంచిన ఆవు పాలన్నీ చక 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 పిండేసేది ఆ పిసినారమ్మ. ఇంటికి పారిపోయేది అనమాట. పాపం మూడో కోడి కూత మూడో కోడి కూతను మేలుకొన్న సుబ్బన్న దొడ్లోకి పోయి చూస్తే బయట కట్టేసిన ఆవు పాలిచ్చేది కాదు. కారణం అర్థం కాక సుబ్బన్న అయోమయంలో పడిపోయినాడు పాపం. ఓ నాలుగు రోజులు బాగా చూశాడు. ఒక లాభం లేదనుకొని తానే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేలుకొని చూశాడు. మాయమవుతున్న ఆవు పాలన్నీ ఎటుపోతున్నాయో తెలుసుకునేందుకు ప్రయత్నం చేసినమాట. కోడి కూసిందో లేదో ఒక స్త్రీ రూపం దొడ్లో ప్రత్యక్షమైంది. అది నేరుగా ఆవు దగ్గరికి వెళ్ళి ఆతరంగా పాలన్నీ పిండుకుంది. ఆ పైన ఆకారం పక్కనున్న పుల్లమ్మ ఇంటికి పోయింది. అది పుల్లన్న ఏం చేసినాడు చూసినాడు. పక్కనే ఉండి పుల్లమ్మ ఇంట్లోకి పోయింది. పక్కనే ఉండి పుల్లమ్మ ఇంట్లోకి పోయింది. చూస్తున్న సుబ్బన్న ఆ విషయం అర్థమైంది. రోజు పాలన్నీ పిండుకుపోతున్నది పుల్లమ్మ అని గట్టిగా గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ఓహో, దొంగమ్మ దొంగ పుల్లమ్మ నా ఆవు పాలను పిండుకొని పోతుంది అనమాట.
ఆ రోజునే కోడిపుంజుని తమ బంధువుల ఇంటికి ప పట్టించి పంపాడంట. చీకటి పడతంగా తమ వీధిలో ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి అతని గాడిదను ఒక రాత్రికి తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడంట. సుబ్బన్న అయితే పశువులను మంచి పచ్చిగడ్డి వేస్తాడు. గాడిదకు ఆ రాత్రి పండగ గేమయ్యేలా. అందుకనే ఒక రాత్రి ఏమిటి, ఎన్ని రాత్రులైనా సరే పట్టుకుపో అన్నాడు పుల్లన్న. పట్టుకుపోమన్నాడు. ఒక సుబ్బన్న ఇక సుబ్బన్న రోజు కొట్టం బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదని కట్టేసి దానికి బాగా పచ్చిగడ్డి వేశాడు. దొరక దొరక పచ్చిగడ్డి దొరకడంతో కడుపెట్టుగా తిన్నది ఆ గాడిద. చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు. అలా ఉందన్నమాట. అన్నీ అమర్చిన తర్వాత సుబ్బన్న ఒక మూలగా చోట చూసుకొని ఒక చోట చూసుకొని హాయిగా నిద్రపోయాడు. చూడండి, పుల్లన్న ఏం తెలియజేశాడు చూడండి. ఆ ఆవును ఆవు స్థానంలో గాడిదను పెట్టడం జరిగింది అనమాట. ఈ కోడేమో కోడిని వేరే బంధువుల ఇంటికి పంపించాడు అనమాట. ఇంకా చూడు నా సామరం చూసుకో. అయ్యయ్యయ్యయ్యా. అమర్చిన తర్వాత సుబ్బన్న ఒక మూలగా పోయి కూర్చున్నాడు. ఇక మర్నాడు తెల్లవారుజామున కోడి కూయలేదు. రోజు సరైన సమయానికి వచ్చే పుల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి అయ్యో చాలా ఆలస్యమైంది అన్నట్లు గబగబ పోయిందండి దొడ్లోకి. దొడ్లో ప్రవేశించింది. నేరుగా ఆవు దగ్గర పోయింది. ఆడ ఆవు లేదు, గాడిదని ఆమె తెలియదు. ఆత్రంలో దాని ఆకారాన్ని కానీ పరిమాణం కానీ గమని గమనించకుండానే పాలను పిండేందుకు కూర్చుంది. అలా కూర్చుందో లేదో దబ్బిమను గట్టిగా తన్ను తన్ను శబ్దం, ఆ వెంటనే టంగుమన్న ఇత్తడి కొండ శబ్దం, అయ్యో మన్న అరుపు వినబడ్డాయి. బెదురుకున్న గాడిద పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ తన ఒళ్ళును హోనం చేసేసిందంట. దొంగ దొరికిపోయింది. తన తప్పును పరిహారంగా పుల్లమ్మ ఒక వారం రోజుల పాటు సుబ్బన్న గొర్రెలకు ఉచితంగా చాకరీ చేయవలసి వచ్చిందన్నమాట. దానికి తోడు విరిగిన ఎము ఎముకలు సరి చేయించుకునేందుకు చాలా డబ్బులు ఖర్చు అయిపోయాయంట. ఇది దురాశ దుఃఖాన్ని చేయటం అంట. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.